Welcome to Lavanya Kathalu. ఈరోజు మనం ఒక పవిత్రమైన హృదయాన్ని తాకే పౌరాణిక కథను తెలుసుకోబోతున్నాం. భగవంతుడి కోసం ఏళ్ల తరబడి ఎదురు చూసిన ఒక గిరిజన మహిళ శబరి. ఆమె ప్రేమ, భక్తి, నిబద్ధత ఎంత అద్భుతంగా ఉండిందో భగవంతుడు స్వయంగా వచ్చి ఆమె చేత తినేంతటి పవిత్రత ఆమె భక్తిలో ఉంది. ఇలాంటి ప్రేమపూర్వక భక్తి మన హృదయాల్లోకి ప్రవేశించాలంటే ఈ కథ తప్పనిసరిగా వినాలి. రామాయణంలోని ఒక చిన్న పాత్ర అయినా ఎంతో గొప్ప భక్తి చూపిన వ్యక్తి శబరి. శబరి ఒక గిరిజన మహిళ. చిన్నప్పటి నుంచి భగవంతుడిని చూసేందుకు ఆశపడేది. ఆమె గురువు మాతంగముని రాముని దర్శనం నీకు జరుగుతుంది అని చెప్పాడు. అప్పటి నుంచి ఆమె ప్రతిరోజు రాముడి కోసం ఎదురు చూసేది. తన గుడిలో అందంగా పువ్వులు అలంకరించేది. వనఫలాలు తెచ్చి సిద్ధం చేసేది. రాముడు రాగలడు, నాతో భోజనం చేస్తాడు అనే నమ్మకంతో పండ్లను ఒక్కొక్కటి చెక్కి తీయదా కాదా చూసి పెట్టేది, శుద్ధమైన ప్రేమతో. చివరికి ఒకరోజు శ్రీరాముడు శబరి గుడికి వచ్చాడు. ఆమె ప్రేమను, భక్తిని చూసి ఎంతో సంతోషించి ఆమె చేత ఇచ్చిన పండ్లను భుజించాడు. ఈ కథలోని సందేశం ఏంటి అంటే, నిజమైన భక్తి హృదయంలో ఉండాలి, నిబంధనలతో కాదు. దేవుడు మన హృదయంలో ఉన్న శ్రద్ధను మాత్రమే చూస్తాడు. ఈ వీడియో ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటంటే, భక్తికి పరిమితులు ఉండవు. ప్రేమతో ఇచ్చినవి దేవుడికి అత్యంత ప్రీతికరం. శ్రద్ధతో సేవ చేసిన వారికి భగవంతుడు తప్పకుండా ప్రత్యక్షమవుతాడు.